గద్ద కాకి నీతి కథ అనగనగా ఒక అడవిలో నది ఒడ్డునే ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది ఆ చెట్టు మీద జంట కాకులు నివసిస్తూ ఉండేవి వాటిల్లో ఆడకాకి కాస్త నెమ్మదస్తురాలైతే మగ కాకి మాత్రం చాలా మూర్ఖంగా ఉండేది ఒకనాడు అందంగా హంసలా మారి నదిలో హాయిగా విహరించాలని దానికి కోరిక పుట్టింది వద్దు వద్దు అది మీకు ఎంత మాత్రం మంచిది కాదు నా మాట వినండి అని ఆడకాకి ఎంత చెబుతున్నా వినకుండా హంసలా రంగు మార్చుకుని నదిలో తిరగడానికి అన్ని ప్రయత్నాలు చేసింది అందంగా హంసలా మారడం కాదు కదా చివరికి చిక్కి శల్యమై వాటి ముందే నవ్వులు పాలైంది ఒక మునక వేసి తిరిగి మామూలుగా మారి వచ్చి మారు మాట్లాడకుండా ఆడకాకి పక్కనే కూర్చుంది అలా కొంతకాలం గడిచింది ఆ కాకులు ఉండే ప్రాంతానికి దగ్గరలోనే ఉన్న కొండ మీద గద్ద ఒకటి నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది అది కొండ మీద నుంచి ఎగురుకుంటూ వచ్చి ఆ ప్రాంతంలో చాలాసేపు తిరుగుతూ ఉండేది ఎంత దూరాన్నున్న వాటినైనా స్పష్టంగా చూడగలిగే కళ్లను బహుమతిగా పొందిన గద్ద పైనుండే తన ఎర్రను గుర్తించి వేగంగా ఎగురుకుంటూ వచ్చి దాన్ని ఎగరేసుకుపోయేది ఆ గద్ద చేసే పనులను రోజు కాకులు గమనిస్తూ ఉండేవి నా ముందు ఆ గద్ద ఏమీ గొప్ప కాదు గాలిలో ఎగరడం తీక్షణంగా చూడడం అమాంతం ఎత్తుకుపోవడం అది చేసే పనులను నేను చాలా సులభంగా చేయగలను అన్నది మగ కాకి అదిగో మళ్ళీ అది చేసే పని అది చేస్తుంది మనం చేసే పని మనం చేస్తాం అంతే కానీ మూర్ఖంగా ఆలోచించకు అన్నది ఆడకాకి అయినా ఈసారైనా సారైనా తనేంటో నిరూపించుకోవాలనుకుంది మొండి కాకి ఒకనాడు గద్ద ఆకాశంలో తిరుగుతున్నప్పుడు పొదల మధ్య నుండి కుందేలు పిల్ల బయటకు వచ్చింది దానిని ఆకాశంలో ఉన్న గద్ద చూసింది అది గమనించిన మగ కాకి ఆడకాకి చెబుతున్నా వినిపించుకోకుండా ఆ కుందేలు పిల్ల కోసం వేగంగా ఎగురుకుంటూ వెళ్ళింది ఇంతలోనే అంతకంటే వేగంగా వచ్చిన గద్ద ఆ విచారంగా చెట్టు మీదకి వచ్చి కూర్చున్న కాకి కోపంగా నా ఆహారాన్ని ఎగరేసుకోవడం ఏమంత గొప్పదనం కాదు ఈసారి చెబుతాను దాని పని ఇక చెప్పి ప్రయోజనం లేదని ఆడకాకి మౌనంగా ఉండిపోయింది మరునాడే కరుగులోంచి బయటకు వచ్చిన ఎలుకను కాకి చూసింది ఇక సమయం వృధా చేయకుండా వేగంగా క్రిందకు దూసుకెళ్లింది అచ్చం గద్దలాగే తన గోళ్లతో ఎలుకను పట్టుకోవడానికి ప్రయత్నించింది ఇంతలోనే ఎలుక కాకిని చూసి తెలివిగా తప్పించుకుంది కాకి మాత్రం తన వేగాన్ని నియంత్రించుకోలేకపోయింది అంతే వేగంగా వెళ్లి ఢామ్మని చెట్టుకు గొద్దుకుంది అమ్మోదే అని నొప్పితో గట్టి గారిచింది అప్పుడే అక్కడికి వచ్చిన గద్దాడడం అంత సులభం కాదు ఇక నుండి ప్రయత్నించుకో అది నీ ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పి ఎగురుకుంటూ వెళ్లిపోయింది ఈ కథలో నీతి ఏమిటంటే మనం ఎప్పుడో ఎవ్వరిని అనుకరించకూడదు దేవుడిచ్చిన సామర్థ్యాలతో సంతోషంగా జీవించాలి కొంగ దొంగ జపం ఒక అడవిలో చిన్న చెరువు ఉండేది అందులో రకరకాల చేపలు ఒక ఎండ్రకాయ మెలిసి జీవిస్తూ ఉండేది అయితే వీటితో స్నేహం చేయాలని ఒక ముసలి కొంగ ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉండేది చేపలు చేపలు మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది నన్ను కూడా మీతో స్నేహం చేయనివ్వరు అని అడిగింది కొంగ అమ్మా మీతో స్నేహమే మీ కొంగలకు మా జాతి వారు ఇప్పటికే చాలా మంది ఆహారం అయిపోయారు వద్దు వద్దు అంది ఓ చేప మీకు తెలియనట్టుంది నేను ప్రాణులను చంపి తినకూడదని ఒట్టు పెట్టుకున్నాను ఆకులు అలములు మాత్రమే తింటున్నాను అందుకే చూసారా ఎంత చిక్కిపోయానో అంటూ నీరసం నటించింది కొంగ ఏదేమైనా మేం మీతో స్నేహం చేయం ఇది మాది భర్త శత్రువుల జాతి అంది మరో చేప సరేలే నాకు మీతో స్నేహం చేసే అదృష్టం లేదనుకుంటాను వచ్చే జన్మలోనైనా నన్ను చేపలా పుట్టించమని ఆ దేవుణ్ణి పేడుకుంటాను అంటూ బాధపడుతూ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది ఇలా కొంతకాలం గడిచింది ఒక రోజు కొంగ చెరువు మధ్యలో ఒంటి కాలిపై నిలబడి జపం చేయసాగింది ఏంటి మాతో స్నేహం కోసం జపం చేస్తున్నావా అని ఒక చేప అనగానే అవునవును కొంగ జపం దొంగ జపం అంటూ మిగిలిన చేపలు నవ్వాయి నవ్వండి నవ్వండి నేనేం బాధపడను కానీ నా ఈ జపం మిత్రులైన మీకోసమే అని తెలుసుంటే చాలు అంది కొంగ మరో పక్షం రోజుల్లో ఎండల దాటికి ఈ చెరువు ఎండిపోతుందట నిన్ననే ఆకాశవాణి నాతో చెప్పింది ఆ తరువాత మీ పరిస్థితి తలుచుకోగానే రాత్రి నుంచి ఉద్ద దిగడం లేదు అంది కొంగ ఒంటి కన్నుతో జపం చేసి ఆ మాట వినగానే వాటిపై ప్రాణాలు పైనే పోయాయి ఇప్పుడేం చేయాలా అని అన్ని చేపలు ఆలోచనలో పడ్డాయి మీరు వింటానంటే ఓ ఉపాయం చెప్తాను అంది కుంగప్పు చెప్పు వెంటనే చెప్పు అన్నాయి చేపలు దగ్గరలో మరో పెద్ద చెరువు ఉంది అది అన్ని కాలాల్లోనూ నీటితో నిండి ఉంటుంది రకరకాల ప్రాణులతో నిత్యం కలకల్లాడుతూ ఉంటుంది అక్కడికి వెళ్ళడం మంచిదని నా అభిప్రాయం నీవు చెప్పింది బాగానే ఉంది కానీ మేమంతా అక్కడికి చేరడం ఎలా సందేహం వెళ్ళబుచ్చింది ఎండ్రకాయ అపాయం గురించి చెప్పిన దాన్ని ఉపాయం ఆలోచించకుండా ఉంటానా మిమ్మల్ని అందరినీ ఒక్కొక్కరిగా తీసుకువెళ్ళి భద్రంగా ఆ చెరువులో వదిలేస్తాను సరేనా సరే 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 అన్ని ముక్త కంఠంతో బదిలిచ్చాయి ఆ విధంగా మొదటి చేపను తన నోట కరుచుకుని ఎగిరిపోయింది కొంగ అలా కొంత దూరం ప్రయాణించి ఓ గట్టుపై వాలి ఆ చేపని తినేసి దాన్ని ఎముకల గుడిని పక్కన పడేసింది ఇలా కొన్ని చేపలు దాని దుష్టపన్నాగానికి పన్నాగానికి బలైపోయాయి ఆ రోజు ఎండ్రకాయ వంతు వచ్చింది కొంగతో పాటుగా కాల్లో ఎగురుతూ నీ వంటి మిత్రులు దొరకడం మా అదృష్టం అంది ఎండ్రకాయ అవునవును నీ వంటి బుద్ధిహీనులు దొరకడం నా అదృష్టం కూడా అని పగలబడి నవ్వసాగింది కొంగ ప్రవర్తనలో మార్పును గ్రహించిన ఎండ్రకాయ తనను చెప్పిన చోటుకు కాకుండా ఎటో తీసుకు వెళ్తున్నట్లు పసిగట్టింది ఆ ప్రయాణంలో నేల మీద తన మిత్రుల అస్థి పంజరాలను చూసే ఎండ్రకాయకు కొంగ తమను అందరినీ నమ్మించి మోసం చేసిందని అర్థమైపోయింది కోపంతో రగిలిపోతుంది ఒక్కసారిగా కొంగ మెడను కొరికి చంపేస్తుంది తర్వాత చెరువుకు చేరుకుని కొంగ చేసిన మోసం మిగిలిన చేపలకు చెబుతుంది తమ మిత్రులు కొందరు దూరం కావడంతో అంతా బాధపడతారు ఈ కథలో ఏమిటంటే తీయని మాటల వెనుక ఏదో ఒక మోసం దాగి ఉంటుంది జాగ్రత్తగా నడుచుకోవాలి చేప మాటలకు జాలరి పరుగో పరుగు అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది ఆ చెరువులో రకరకాల చేపలు నివసిస్తూ ఉండేవి ఒకరోజు అడవి మార్గంగా వెళ్తున్న జాలరికి ఆ చెరువు కనిపించింది దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు ఈ చెరువు ఎంత పెద్దగా ఉందో ఇంత పెద్ద చెరువుని ఇంతవరకు చూడలేదు చెరువే ఇంత పెద్దగా ఉంటే దీనిలోని చేపలు ఎంత పెద్దగా ఉంటాయో గట్టు మీద నిలబడి అలా చూస్తూ ఉండిపోయాడు చెరువులో పైకెగురుతూ రంగురంగుల చేపలు కనిపించాయి ఈ చేపలను పట్టి తీసుకువెళ్ళి వండుకుని తింటే ఆ రుచియే వేరు అలాగే వీటిని అమ్మి నాలుగు రోకల వెనకేసుకోవచ్చు అరే రే ఇప్పుడి పట్టి తీసుకుని వెళ్దామంటే వల తేలదే రేపు వల తీసుకువస్తా ఈ రుచికరమైన చేపలను పట్టేస్తా అనుకుని ఆనందంగా వెళ్ళిపోయాడు అదంతా ఓ చేప విన్నది రేపు అతని వలకు చెక్కి తమలో చాలా మంది ఆహారమైపోతారని తలుచుకోగానే ఆ చేప భయంతో వణికిపోయింది వెంటనే వచ్చి తమ నాయకుడికి చెప్పింది ఆ రాత్రి చేపలన్నీ కలిసి జాలరి బారి నుండి రక్షించుకునే ఉపాయం ఆలోచించసాగాయి అందులో కాస్త తెలివి గల చేప పిల్ల ఒకటి నాకొక తట్టింది కానీ దానికి అన్నది మిగతా చేపలన్నీ తమ సహకారం ఉంటుందని ఆ ఉపాయం అంటూ చెప్పమనడంతో రేపు ఏం చేయాలో అన్నింటికీ వివరించింది ఆ మరునాడు ఉదయాన్నే చేపలను పట్టడానికి జాలరి పెద్ద వలతో సహా చెరువు దగ్గరికి వచ్చాడు కాని చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయాడు ఇదేంటి ఈ చేపలన్నీ నీటి మీద తేలుతున్నాయి చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చినట్టున్నాయి ఏమై ఉంటుంది అని ఆలోచించసాగాడు ఇంతలో ఒక చేప పడుతూ లేస్తూ జల మమ్మల్ని పట్టుకుపోయినా బాగుండేది అది నీరసంగా జాలరి అసలు ఏం జరిగిందో చెప్పమన్నాడు నిన్న రాత్రి ఒక నాగుపాము నీళ్లు తాగడానికి ఇక్కడికి వచ్చి మాతో గొడవ పడింది మాట పెరిగేసరికి దానికి కోపం వచ్చి ఈ చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది దాంతో చెరువులో నీళ్ళన్నీ విషమయం అయిపోయాయి అందుకే ఇప్పటికే మాలో చాలా చేపలు చచ్చిపడి ఉన్నాయి నేను కూడా కూడా క్షణంలో నన్ను తింటే అని చెప్పింది ఆ మాటలు విని భయపడ్డ జాలరి ఇక చెరువులో చేపలు తనకి ఆహారంగా పనికిరావని తెలుసుకుని అక్కడే ఉంటే తనకు ఆ పాము వలన ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందోనని వేగంగా పిల్ల పిల్లచేప పాచికి పారినందుకు చేపలన్నీ ఎంతో సంతోషించాయి తర్వాత అదే చెరువులో హాయిగా ఉన్నాయి ఈ కథలో నీతి ఏమిటంటే చిన్నపాటి ఉపాయంతో పెద్ద అపాయం నుంచి కూడా బయటపడొచ్చు